ఆగస్టు నెలలో బీసీ మహనీయుల సంస్మరణ సభ ఏ విధంగా చేయబోతున్నారు అన్నగారు? దాని గురించి చెప్పండి.
బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం ఆధ్వర్యంలో రిటైర్డ్ చిరంజీవి సార్ అధ్యక్షతన నిర్వహిస్తున్నటువంటి బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా సదస్సులో బీసీ మహనీయుల యొక్క జయంతిని, వర్ధంతిని సందర్భంగా ఈ ఆగస్టు మాసంలో కలిగి ఉన్నటువంటి బీసీ మహనీయుల అందరినీ కూడా వారి యొక్క జీవిత ఆశయాలను స్మరించుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాం కొనసాగిస్తా ఉన్నాం.
విద్యా ఉద్యోగాలలో 42%.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, విద్యా ఉద్యోగాలలో వాళ్ళకు కావాల్సినటువంటి వాటా దక్కడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్లను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి చట్టబద్ధంగా కల్పించాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తుంది బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో పెళ్లి మొగ్గలేస్తా ఉంది. 42% రిజర్వేషన్లు కల్పించడంలో వెనక ముందు అవుతున్నటువంటి ఈ తరుణంలో బీసీలు సంఘటితంగా ముందుకు కావాలని ఈ యొక్క సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. పూర్తి వివరాలన్నీ కూడా అక్కడ సమావేశంలో వివరించడం జరుగుతుంది. బీపీ మండల్ జయంతి సోమవారం రోజున ఆగస్టు 25 ఉదయం 10 గంటల నుండి స్వకులశాలి భవన్, ఎల్బీ నగర్ లో ఉన్నటువంటి కామినేని చౌరస్తా దగ్గరలో ఉన్న స్వకులశాలి భవన్, మన్సూరాబాద్ రోడ్ లో ఉంటుంది. ప్రతి బీసీ బిడ్డ కూడా ఈ యొక్క సమావేశానికి హాజరై ఈ బీసీ మహనీయులను స్మరించుకుంటూ రాజ్యాధికారం సాధించడానికి, బీసీ మహనీయుల యొక్క కోరికను, ఆశయాలను సాధించడానికి కావాల్సినటువంటి ఈ సమావేశంలో శిక్షణను తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% ఇస్తామని చెప్తున్నారు. అది ఇచ్చిన తర్వాత స్థానిక ఎన్నికలకు పోతా ఉన్నారు. అదే జరుగుతుందా?
చట్టబద్ధంగా ఇవ్వాలనేటువంటి డిమాండ్ మాత్రమే బీసీ ఇంటలెక్చువల్ ఫోరంగా తెలంగాణలో ఉన్నటువంటి సమస్త బీసీ సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో చెప్తున్నటువంటి మాట. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం దాన్ని సాధించడానికి కావాల్సినటువంటి కార్యాచరణను స్పష్టంగా ముందుకు తీసుకెళ్లకుండా కేవలం పార్టీ ద్వారా మాత్రమే, పార్టీగా మేము 42% ఇస్తాం, రిజర్వేషన్ పోను మిగిలిందంతా కూడా పార్టీగా ఇస్తామని అంటున్నారు. దీన్ని బీసీ సమాజం ఒప్పుకోవడం లేదు. బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది. 100% చట్టబద్ధంగా మాత్రమే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడానికి కావాల్సినటువంటి కార్యాచరణను రేవంత్ రెడ్డి గారు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Thank you, thank you. Naveen కెమెరామెన్తో Srinivas, Hamsa ఛానల్.